పురుషులు, అరే ఒక్క విషయం అడిగితే జాగ్రత్తగా నాకు ఆన్సర్ ఇయ్యి. నువ్వు చేస్తున్న తప్పుడు పని అదే పని నీ భార్య చేస్తే నీకు ఎట్లుంటది? నువ్వు చేస్తున్న అహంకారపు పని నీ భార్య చేస్తే ఎట్లుంటది? ఏందన్నా ఒక పనికి మాలది వచ్చి నా దగ్గర అంటది, మీరు ఏమన్నా అనుకోండి, పోయి పీక కొరికి సంపదాం అనిపించింది, అంత కోపం లేచింది. ఏమంటారో తెలుసా? ఏందన్నా ఇవంటే మగపిల్లోడు, ఎట్టేం తిరుగుతాడు, ఏముందన్నా మన ఏంది ఎట్టేం తిరుగుతాడంట, ఏమిదన్నమా నేను పోతాడంట. నేను అన్నాను, సరే పనికి మళ్ళా పెద్ద వయసు, అంత వయసు అయినా దేవుని కృపను బట్టి దేవుడంటే భయం ఉంది, నేనంటే భయం కాదు. తెలివి లేని పనికి మళ్ళదానా, వాడు మొగోడు 10 మందితో తిరుగుతాడు అంటున్నావే, నీ కోడలు కూడా ఆడి మనిషే కదా, నీ కోడలు కూడా 10 మంది తిరుగుతూ ఊరుకుంటావు నువ్వు? అట్టట్టయితుందన్నా, అట్టట్టయితుంది అంటే ఈడు బెవరాజు తిరుగు రావచ్చు, అదే తప్పు. నీ కూతురు నీ కోడలు చేస్తే, నీ భార్య చేస్తే తప్పు అవుతుందా? అంటే మొగోడు కాబట్టి, మొగోడైతే ఎవనికి గొప్ప? మొగోడైతే 10 మందితో తిరగమనుందా? మొగోడైతే 10 మందిని మెయింటైన్ చేయమనుందా? మొగోడైతే 10 మందితో తందనాలు ఆడమనుందా? ఏం పెద్దల్లో ఏమో అర్థం కాదండి. వాడు మొగోడు కాబట్టి పోతుంటాడు, వస్తుంటాడు, 10 మంది తిరుగుతాడు, 10 మందిని మెయింటైన్ చేస్తాడు. ఎట్లా అంటున్నావు మాట? నువ్వు తల్లివే లేకపోతే దయ్యానివేనే పనికి మళ్ళానా? ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అదే తప్పు స్త్రీ చేస్తే, అదే తప్పుడు పని నీ భార్య చేస్తే అడగలేదనే, గద్దించలేదనే, మెడ పెట్టుకుని రే నువ్వు చేస్తున్న పని నేను చేస్తా అంటే నీ తలకాయ ఎడబెట్టుకుంటావురా? ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు మొగోనివైతే. నా ప్రియ దైవ జనాంగమా, ఉగ్రత దిగి రాకముందే, నాశనానికి ఒడిగట్టక ముందే ఈ వార్పు, ఈ మార్పు, ఈ ఉపదేశము నీలో నూతన పరిపక్వతను తీసుకొని వచ్చునుగాక. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఎవనికి గొప్ప నువ్వు మొగోనివైతే? నువ్వు చేస్తున్న తప్పుడు పని నీ భార్య చేస్తే ఆలోచన చేయి.
నా ప్రియ దైవ జనాంగం, వద్దు. మనుషుల్లో పక్షపాతం ఉండొచ్చు, మనుషులు పక్షపాత మనుషులు కావచ్చు, కానీ దేవుడు పక్షపాతి కాదు. ఆ తప్పు తన భార్యలు చేస్తే ఏ విధంగా ఉంటుందో దావీదుకు చూపించాడు. విన్నాడు, అయ్యా రాజ్యము చూస్తుండగా, రాజ్యమంతా వింటుండగా నీ కొడుకులు అబ్షాలోము నీ ఉపపత్నులతో పాప పనులు చేస్తున్నారయ్యా. దావీదు, నువ్వు చేసిన తప్పుకు ఏ విధంగా శిక్ష ఉందో చూసావా? ఆ గతి నీకు పట్టకముందే నువ్వు నీతి లేని వాడవని నీకు దేవుడు నీతి కలిగిన భార్యనిచ్చారా రే. నీలో నీతి లేకున్నా, నీలో పరిశుద్ధత లేకున్నా, నీలో అపవిత్రత ఉన్నా నీకు నీతి కలిగిన భార్యనిచ్చాడు. ఎలా మీకు మోసం అన్యాయం చేయగలుగుతున్నావురా? నిజంగా నీలో మానవత్వం అనేది ఉంటే ఈ ఉపదేశము ద్వారా నీ బతుకు మార్చుకో. లేదా నిప్పుతో చెలగాటమాడుతున్నావు. నిప్పులు ఒడిలో పోసుకుంటే కాలిపోతావు బేటా. నిప్పుల మీద అడుగులేస్తే పతనమైపోతావు. అలాగునే తన పొరుగువాని భార్యను కూడువాడు సర్వనాశనమై పీసులు పీసులు అయిపోతావు. ఆ గతి పట్టకముందే బతుకు మార్చుకో, జీవితాన్ని మార్చుకో. గతం గతగా జరిగిపోయింది. ఇక నుంచైనా ఈ వర్తమానము ద్వారా యేసుక్రీస్తు ప్రభులో నువ్వు ఒక నూతన సృష్టిగా చేయబడదువుగాక. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నెంబర్ 2 చాలు. ఎవరంటే కోపం ఆయనకి?